పెద్దాపురం మరియు సామర్లకోట శ్రీ రామాలయాల్లో పూజలు. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పెద్దాపురం పట్టణం మెయిన్ రోడ్డు నందుకల శ్రీ దాసాంజనేయ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ యొక్క ఆలయ సమీపంలో అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్టను భక్తి ఛానల్ ద్వారా ప్రచారం అవుతున్నటువంటి ప్రత్యక్ష ప్రసారాన్ని భారీ స్క్రీన్ పై చూపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీరామ విగ్రహ ప్రతిష్టను భారీ స్క్రీన్ పై చూడడం జరిగింది. అలాగే సామర్లకోట మార్వాడీలు రామ భక్తుల్లో పాల్గొని బైక్ ర్యాలీ నిర్వహించారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ, జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ.
అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి వారి ప్రతిష్ఠ జరిగిన సమయం 8 సెకండ్లు పూర్తయిందండి. 8 నిమిషాలు.
సరయూ నదీ తరంగ మృదంగ నాదములు అవి కూడా రామ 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 అంటూ ఉన్నాయట. నిజమే కదా. రామో రామో రామ ఇతి ప్రజానామభవన్ కథా రామమయం జగదభూత్ బాలరామే ప్రతిష్ఠితే.
ఈ ప్రతిష్ఠ జరుగుతోంది అని చెప్పి తన లేత లేత కిరణాలతో ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉన్నాడు. నదీ జలములు కూడా, సరయూ నది కూడా తన యొక్క రామభక్తులతో నిండిపోయి ఉన్నాయి. అయోధ్యా నగరం ఒక్కటే కాదు, ఈ అయోధ్యా నగరంలో జరుగుతున్న యొక్క జన్మ జరిగినప్పుడు, రాముని పట్టాభిషేకం జరిగినప్పుడు ఏ విధంగా పరవశించిపోయిందో లోకం, అదే విధంగా అదిగో చూడండి ఆ ప్రతిమ, అద్భుతమైనటువంటి రాముని యొక్క ప్రతిమను అక్కడ సింహాసనంలో కూర్చో.
ఆహా రామా, ఏ విధంగానయ్యా ఈ భాగ్యం మాకు కలిగిస్తున్నావు, మా జన్మలు ధన్యమయ్యాయి కదా. గర్భాలయ
అందరూ మానవుడి కలిసి రాముడి మన ప్రాణ ప్రతిష్ఠ కోసం అందరూ ర్యాలీ తీస్తున్నాం. అందు గురించి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై శ్రీరామ్. పెద్ద ఆంజనేయ స్వామి గుడి వీధి నుంచి మఠం సెంటర్, అలాగా రైల్వే స్టేషన్ నుంచి గోలీబారి వీధిలో వచ్చి డాక్టర్ రుద్రరాజు హాస్పిటల్ ఎదురు సందు నుంచి అలా బయటికి వచ్చి మళ్ళీ మఠం సెంటర్కి వచ్చి ఇలాగ నేరుగా మళ్ళీ ఆంజనేయ స్వామి గుడికి వెళదాం.
మన భారతదేశానికి చాలా మనకి ఒక సుదినం. ఈ యొక్క మహా శ్రీరాముని యొక్క వైభవం ఇలాగే ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజుని మనం ఘనంగా జరుపుకోవాలని, మన హిందూ సాంప్రదాయం తగ్గిపోతుంది కాబట్టి ఇది మోడీ గారు చాలా మన యొక్క హిందూ యొక్క మనోభావాలను అందరినీ కూడా గొప్ప అభివృద్ధి చేసి మంచి ఇంప్రూవ్మెంట్ చేసి డెవలప్మెంట్ చేశారు కాబట్టి ఈ ఘనత శ్రీరాముడు అందరికీ ప్రజలు అందరూ ఆరోగ్య ఐశ్వర్యాలు అందరూ ప్రసాదించాలని శ్రీరాముని ప్రతి సంవత్సరం ఇదే రోజుని మనం ఘనంగా జరుపుకోవాలని అందరినీ ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే సామర్లకోట పట్టణంలో ఈ మార్వాడి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి భారత ప్రధాని మోడీ గారు ఈరోజు శ్రీరాముని పట్టాభిషేకం మరియు ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ముగించుకుని మనం ఈరోజు భారత సామర్లకోటలో అత్యంత వైభవంగా ఈ ర్యాలీని మార్వాడి ఆధ్వర్యంలో మమ్మల్ని పిలిచేందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ శ్రీరాముని ఇలా పూజించుకుంటూ హిందూ మతాన్ని పైకి తీసుకురావాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.